హలో ఫ్రెండ్స్, ముందుగా కొబ్బరి పాలతోటి కొబ్బరి అన్నం. మంచి ముదురు లేత కాకుండా మధ్యస్థంగా ఉన్న ఒక కాయని తీసుకుని కొబ్బరి పాలు తీసుకుని ఉంచుకోవాలి. ఒక హాఫ్ కేజీ రైస్కి ఒక పెద్ద కాయ పడుతుంది అనమాట. ప్యాన్లో ఆయిల్ నూనె రెండు వేసుకోవాలి. వేసుకుంటేనే బాగుంటుంది, నెయ్యి వేస్తేనే బాగుంటుంది. చాలా తక్కువ హోల్ మసాలా దినుసులు వేసుకోవాలి. చాలా తక్కువ మైల్డ్గా ఉంటేనే దీనికి బాగుంటుంది. షాజీరా, సోంపు, బిర్యానీ ఆకు ఇవన్నీ అనమాట. మళ్ళీ ఒక్కసారి చూసుకోండి ఎంత తక్కువ వేసామో బిర్యానీ దినుసులు, గరం మసాలా దినుసులు. ఉల్లిపాయలు ఇలా కట్ చేసి, ఉల్లిపాయలు కూడా ఎక్కువ వేయ అవసరం లేదండి, తీపి వచ్చేస్తుంది. ఆల్రెడీ కొబ్బరి పాలల్లో తీపి ఉంటుంది కాబట్టి దీనికి కొంచెం తక్కువ వేసుకోండి. ఇలా ఎర్రగా వేయించేసుకున్న తర్వాత ఒక స్పూను టీ పెద్ద స్పూనుడు అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిరపకాయలు ఒక నాలుగు, ఇవన్నీ వేసేసి కొంచెం ఎర్రగా వేయించుకోవాలి. ఈ పచ్చి వాసన పోయే వరకు వేయించుకుని దీంతో పాటు కొంచెం పుదీనా, కొత్తిమీర ఇప్పుడు నూనెలో వేగితే మంచి సువాసన వస్తుందండి. మళ్ళీ కూడా వేయాలి, కానీ నూనెలో వేగితే మాత్రం బాగుంటుంది. అలాగే గ్రీన్ పీసు ఇవి కూడా వేస్తే బాగుంటుంది. మీకు రుచికి సరిపడా ఉప్పు ఇవన్నీ వేసేసి ఈ ఒకటికి ఒకటిన్నర కొబ్బరి పాలు పోసుకోండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. పాలు మరీ పలచగా కాకుండా వేసుకోండి. కొబ్బరి పాలైనా నీళ్ళైనా కలిపి ఒకటికి ఒకటిన్నర ఉండాలన్నమాట. ఇలా నీళ్లు మరుగుతున్నప్పుడు ఇప్పుడు వేసాను జాజికాయ పొడి, చిన్న జాజికాయ పొడి అనమాట, కంపల్సరీ వేసుకోండి. ఇలా బియ్యం అన్నీ వేసేసిన తర్వాత పుదీనా, కొత్తిమీర ఇవన్నీ కూడా వేసి ఇందాక ఒకసారి వేసాం. మళ్ళీ ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఉప్పు చూసుకోండి, ఉప్పు కొంచెం ఎక్కువ ఉండాలి. కొబ్బరి అన్నం ఎప్పుడు మైల్డ్గా ఉంటే బాగుంటుంది. ఏ మసాలాలు వద్దండి, చిన్న జాజికాయ పొడి ఒక్కటే. ఇలా కుక్కర్లో మీ విజ మీ కుక్కర్ని బట్టి విజిల్స్ రానిచ్చేసి తీసేసుకోండి. మెత్తగా అయితే బాగోదు, ఇలా పొడి పొడిగా ఉండాలి. చూడండి ఎంత పొడి పొడిగా ఉందో. ఇలా ఎడాపెడా తిప్పకుండా చాలా జాగ్రత్తగా అనమాట. అలా నైస్గా తిప్పితే మీకు బిర్యానీ రైస్ పొడుగ్గా చక్కగా వస్తుంది. కొబ్బరి ఫ్లేవర్తో భలే టేస్టీగా ఉంటుంది. దీని కాంబినేషన్ నాన్ వెజ్ అయినా వెజ్ అయినా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మైల్డ్గానే ఉండాలి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. మసాలా దినుసులు ఎక్కువ మాత్రం వేయొద్దు. ఇది ఇంకొక కొబ్బరి అన్నానికి ఇలాగే లేతగా ముదురు కాకుండా మంచి తీయగా ఉన్న కొబ్బరికాయని ఇలా చేసేసుకుని కొబ్బరి కోరేసి అట్టు పెట్టుకోవాలి. ఇప్పుడు మీకు కావాల్సింది మామూలు రైస్ కానీ బిర్యానీ రైస్ కానీ మీ ఇష్టం. నేనైతే ఈరోజు మామూలు రైస్ వేసేస్తున్నాను. కొంచెం అడుగు పట్టకుండా పొడి పొడిగా రావటం కోసం, అన్నం పొడి పొడిగా రావటం కొంచెం నూనె, ఉప్పు ఇవన్నీ వేసి నేను రైస్ కుక్కర్లో పెట్టాను. మీరు బయట అయినా సరే అన్నం పొడి పొడిగా మాత్రం ఉండాలి, కంపల్సరీ అన్నం పొడిగా ఉండాలి. మెత్తగా అయితే అస్సలు బాగోదు. చూడండి ఇప్పుడు ఇలా అయిపోయింది. ఇది ఇలా పొడి పొడిగా ఉందో చూసారా. దీన్ని కాసేపు అలా చల్లారనిద్దాం. ఒక గిన్నెలో దాన్ని పోసేసి అన్నం మరీ వేడివేడిగా ఉన్నప్పుడు కాకుండా లైట్గా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం ఈ లోపల పోపు సిద్ధం చేసుకుని దీనికి కావాల్సిన ఆయిల్ వేసేసుకుని ఆవాలు ఆవాలు చటపటమన్న తర్వాత శనగపప్పు, మినపప్పు ఈ రెండు పప్పులు కొంచెం ఎక్కువ వేసుకుని కరకరలాడుతూ ఉండాలనుకుంటే ఎక్కువ వేసుకోండి, పప్పులు తగలాలంటే, లేకపోతే తగ్గించేసుకోండి. కొంతమందికి పప్పులు పెద్ద ఇష్టం ఉండదు, అలాంటి వాళ్ళు తగ్గించేసుకోండి. జీడిపప్పు కొంచెం ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటుంది ఇది. చాలా ఈజీ, లంచ్ బాక్సుల్లోనూ మనం ట్రైన్లో అలా వెళ్ళేటప్పుడు చేసుకోవటానికి చాలా బాగుంటుంది. ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు సన్నగా తరిగినవి, తర్వాత అల్లం మాత్రం తరుగు ఎక్కువ వేసుకోండి. అల్లం సువాసన, పచ్చిమిరపకాయ సువాసనతో భలే టేస్టీగా ఉంటుంది ఇది. ఇది పూర్తిగా అనమాట తమిళ్ బ్రాహ్మిన్స్ దగ్గర నేను ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ మా పక్కనే ఉండేవారు ఆంటీ ఒక ఆవిడే, ఆవిడ చేసేవారనమాట, రెగ్యులర్గా చేసేవారు ఆవిడ. ఇంగవ కంపల్సరీ వేసేవారు ఆవిడే. కానీ ఇంగ వేస్తేనే రుచిగా ఉంటుంది, అది మీ ఇష్టం. ఇంగవ వాసనతో గుమగుమలాడుతూ ఉంటుంది. ఇప్పుడు మనం ఒక ఒక గ్లాసు బియ్యానికి కొబ్బరి వేసాం చూసారు కదా, ఒక గ్లాసు బియ్యానికి ఒకటిన్నర కొబ్బరి వేసుకోండి, ఇప్పుడు సరిపోద్ది. ఉప్పు ఇవి కూడా మీ రుచికి సరిపడా ఉప్పు. కొబ్బరికాయ చాలా తీయగా ఉంది, అందుకని నేను పంచదార వేయలేదు. కొంచెం షుగర్ వేస్తే ఇంకా భలేగా ఉంటుంది అనమాట. ఇవన్నీ వేసేసి కొంచెం సేపు వేయించేసి, ఎక్కువసేపు మాత్రం కొబ్బరి వేసిన తర్వాత వేయించొద్దండి, ఎర్రగా వేయకూడదు, ఎండు కొబ్బరిలాగా అయిపోతుంది, తినటానికి బాగుండదు. అలానే ముదురు కొబ్బరి కూడా వాడద్దు. ఈ చల్లారిన అన్నంలో వేసేసి మనం పులిహోర కలుపుకున్నట్టు కలుపుకోవాలి. ఫస్ట్ చూపించింది కొబ్బరి పాలతో బిర్యానీ, కొబ్బరి అన్నం అని అంటున్నారండి. దాన్ని కూడా అది మసాలా దినుసులు వేసి కొబ్బరి పాలు తీసి చేస్తారు. మంచి నెయ్యి, గుమగుమలాడే నెయ్యి ఒక రెండు స్పూన్లు, స్పూనున్నర వేసుకోండి, అది మీ ఇష్టం. ఇలా వేసేసి కలిపేసుకోండి. చిన్న చిటికెడంటే పంచదార కొబ్బరి వేగేటప్పుడు వేయండి, భలే టేస్టీగా ఉంటుంది. అసలు పాతకాలం పద్ధతి అంటే ఇదేనండి. అసలు ఇది ప్యూర్ బ్రాహ్మణ్ వంట, ఎందుకంటే అందుకే ఇంగవ కూడా వేస్తారు. ఇంగవ వేస్తేనే దీని టేస్ట్ గుమగుమలాడుతా భలే ఉంటుంది అనమాట. పచ్చిమిరపకాయ అల్లం వాసనతోటి ఈ రెండు కూడా హెల్దీయే. ట్రై చేసి కామెంట్స్ పెట్టండి.